D J Nansuya. D J Nansuya.
నేను ముప్పై ఐదు సంవత్సరాలు బాటనీ లెక్చరర్గా కాజీపేట RESSV జూనియర్ కాలేజ్, అంటే డిఎల్ రవీంద్రారెడ్డి గారు స్థాపించినటువంటి కళాశాలలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో బాటనీ లెక్చరర్గా జాయిన్ అయ్యాను. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరము జూలై నెల నుంచి ప్రిన్సిపాల్గా యాక్ట్ చేశాను. యాక్చువల్గా నేను రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై తారీఖున రిటైర్మెంట్ అయ్యాను. మా పిల్లలు ఇక్కడ లేనందువల్ల వాళ్ళు వచ్చేంత వరకు ఆగి నేను ఈ దినం అనగా ఆగస్టు మూడవ తారీఖు రిటైర్మెంట్ ఫంక్షన్ అనేటువంటిది జరుపుకున్నాను. నేను ఎంతోమంది స్టూడెంట్స్ను తీర్చిదిద్దాను. వాళ్ళు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, డాక్టర్స్గా ఉన్నారు, ప్రొఫెసర్స్గా ఉన్నారు, లెక్చరర్స్గా ఉన్నారు. చాలా వరకు టీచర్సు, కానిస్టేబుల్సు, తర్వాత హాస్పిటల్లో నర్సులుగా వర్క్ చేస్తూ టీచర్స్గా కూడా ఎంతోమంది నా దగ్గర చదువుకున్న విద్యార్థులు మంచి పొజిషన్లో ఉన్నారు. కొంతమంది విద్యార్థులు కూడా మంచి శాలరీస్ తోటి సొంతంగా కంపెనీస్ పెట్టి కంపెనీలను కూడా నడుపుతూ ఉన్నారు. నాకు చాలా తృప్తినిచ్చింది. నా మొత్తం సర్వీస్లో నేను లెక్చరర్గా ముప్పై ఐదు సంవత్సరాలు, ప్రిన్సిపాల్గా నాలుగు సంవత్సరాలు పనిచేసి నా విధి నిర్వహణలో నేను ఖచ్చితమైనటువంటి పద్ధతులను పాటించి పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు నేను చాలా వరకు సహాయపడినానని నేను అనుకుంటున్నాను. చాలామంది కూడా ఈరోజు నాకు ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు కూడా నా స్టూడెంట్స్ అంతా యూనివర్సిటీలో ప్రొఫెసర్స్గా పనిచేస్తున్నారు, డిగ్రీ కాలేజీలో లెక్చరర్స్గా కూడా పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి నా రిటైర్మెంట్ ఫంక్షన్లో పాల్గొని నా ఈ ఫంక్షన్ను జయప్రదం చేశారు.
సరే.
వాళ్ళు బాగా చదువుకోవాలి, కష్టపడి చదవాలి, తర్వాత మంచి వాళ్ళు పుట్టినటువంటి గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలి, వాళ్ళ జిల్లాకు, వాళ్ళ తాలూకాకు, వాళ్ళ రాష్ట్రానికి, అదేవిధంగా దేశానికి కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చి కష్టపడి బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానాల్లో వాళ్ళు ఎదగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళ చదువులు అనేటువంటివి ఉండాలి. ఇప్పుడు ఉండేటువంటి కాంపిటీషన్లో నెగ్గాలంటే కష్టపడి చదివి చాలా కృషి చేస్తేనే ఉన్నత స్థానంలో నిల్చోగలరు. కాబట్టి ఆషామాషిగా చదవకుండా అందరూ విద్యార్థులు చక్కగా చదివి వాళ్ళు ఏదైతే వాళ్ళు వృత్తిలో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారో ఆ వృత్తిని ఎన్నుకొని ఆ వృత్తిలో నైపుణ్యం అంటే ఆ ఎడ్యుకేషన్ చదివి ఆ వృత్తిలో బాగా తర్ఫీదై సమాజానికి ఉపయోగపడుతూ వాళ్ళు కూడా ఆర్థికంగా కూడా బాగా ఎదగాలని కోరుకుంటున్నాను.
మేడం,
చెప్పాలంటే ఆయన ఇప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఈ కాలేజీలో వర్క్ చేశారు. నేను కూడా టీచర్గానే హై స్కూల్ నుంచి స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నాను.
వాయిస్ వస్తుందా?
నా వర్క్లో పాటు ఆయన కూడా చాలా సహాయం నాకు చేసి నన్ను ఇన్ని రోజులు ఇద్దరం పదవీ విరమణ దాదా నాది నెక్స్ట్ ఇయర్ ఇరవై ఐదు ఇరవై ఆరు జూను ముప్పై తేదీ ఇదే టైంకి జూ విరమణ కావాల్సిన దాన్ని ముందుగానే ప స్వచ్ఛంద పదవీ విరమణ చేయవలసి వచ్చింది ఆరోగ్యం బాగులేనందున. కానీ నాకు అన్ని విధాలా ఆ సారు సహక సహకరించడం వల్లనే ఇన్నేళ్ళు నేను అరవై ఏళ్ళు పూర్తి చేసుకొని నా సర్వీస్ని నేను నిర్విఘ్నంగా పూర్తి చేయగలిగాను. అందులకు చాలా ధన్యవాదాలు సార్కి కూడా.
ఓకే మేడం, ఇప్పుడున్న విద్యార్థులకు ఎలాంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
విద్యార్థులు ఇప్పుడు చాలా మారిపోయింది కాలము. ఎందుకంటే పిల్లలు అస్సలు భయభక్తులు లేకుండా వ్యసనాలకు లోనై విద్యార్థులు యూత్ అసలు వాళ్ళు అప్పుడు కాలంలో ఉన్నటువంటి విద్యా బోధన, క్రమశిక్షణ అదంతా వేరుగా ఇప్పుడు మారిపోయింది. కానీ నాకు బాధేస్తుంది దాని గురించే. పిల్లలందరూ కూడా ఈ సెల్ ఫోన్లకి అలవాటైపోయి వ్యసనాలకి చాలా దగ్గర అవుతున్నారు, చదువుకు దూరం అవుతున్నారు. అదే బాధగా ఉంది. అందరూ కూడా బాగా చదువుకొని వృత్తిలో వాళ్ళ యొక్క అభి అభిరుచులు ఎలా ఉంటే దాన్ని వాళ్ళు లక్ష్యంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తున్నాను.
బ్రదర్, ఫస్ట్ మీ పేరు, తర్వాత క్యాడరు, తర్వాత సార్ గురించి.
ఓకే. నా పేరు శ్రీనివాస్. నేను ప్రజెంట్ మంగళూరులో ఎంఎస్ ఆఫ్థల్మాలజీ చేస్తున్నాను. సో ఈరోజు మా డాడీ రిటైర్ అవుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజులు వర్క్ చేసి బాగా టైర్డ్ అయిపోయి ఉంటారు. నెక్స్ట్ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అండ్ చాలా వరకు చెప్పినట్టు చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు ప్రజెంట్ మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. సో వాళ్ళు ఎప్పుడైతే మంచి మంచి పొజిషన్స్లో ఉన్నప్పుడు వీళ్ళకి మంచి తృప్తినిస్తుంది. సో ఆ తృప్తినిచ్చి ఇట్లా రిటైర్ అవుతున్నందుకు నాకు హ్యాపీగా ఉంది. And once again happy retirement life. Thank you.
Daddy గురించి ఒక పాయింట్.
మా డాడీ గురించి చెప్పాలంటే బాగా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. సో నేను కూడా అదే విధంగా కష్టపడి మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను.
మీ డాడీ ఎలాంటి సూచనలు ఇచ్చేటోళ్ళు మీకు?
ఎలాంటి
సూచనలు.
సూచనలు అంటే అదే, ఎప్పుడు టెన్షన్ పడకుండా ఫ్రీగా ఏది అంటే ఎగ్జామ్స్ కానీ ఏదైనా స్ట్రెస్ పడకుండా వచ్చినంత వరకు కంప్లీట్ చేసుకొని ముందుకెళ్తూ ఉండాలి తప్పితే టెన్షన్ పడకుంటే ఏం రాదు అని చెప్పేవాళ్ళు. సో అది బాగా హెల్ప్ఫుల్ అయ్యేది నాకు. సో ఎగ్జామ్స్ టైంలో కానీ ఎప్పుడన్నా వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా మంచి గైడ్లైన్స్ ఇచ్చి ఇప్పుడు ఈ పొజిషన్ పొజిషన్ ఉన్నానంటే హండ్రెడ్ పర్సెంట్ మా డాడీ గైడ్లైన్స్ వల్లే ఇక్కడ ఉన్నాను. సో అందరికీ వాళ్ళ పేరెంట్స్ చెప్పినవి పాటించి మంచిగా ఫ్యూచర్లో వాళ్ళు ఏది కావాలనుకుంటే దాంట్లో జాయిన్ అయ్యి మంచి హైట్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పినట్టు ఒక మాట.
అండ్ ఇక్కడికి చాలా దూరం నుంచి మా బంధువులు కానీ, సార్ వాళ్ళు కానీ, స్టాఫ్ కానీ, కాలేజ్ పనిచేసే టీచర్స్ కానీ అందరూ పిల్లలు సండే వచ్చినందుకు అందరికీ చాలా thanks. And వచ్చి ఈ ఫంక్షన్ ఇంత విజయవంతం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మేడం గారు, మీ తర్వాత వచ్చేసి మీ డాడీ గారి పేరు ఏంటి, క్యాడర్ ఏంటి అని ఒకసారి.
ఆహ్, నా పేరు శాలిని. ఆహ్, నాన్నగారి పేరు వై వెంకటేశ్వర్లు. నాన్నగారు గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా బాటనీ లెక్చరర్‌గా పనిచేశారు RESSV జూనియర్ కాలేజ్‌లో. ఎంతో క్రమశిక్షణతో ఆహ్, మమ్మల్ని పెంచారు. నన్ను గాని, తమ్ముడిని గాని. ఇద్దరు అమ్మ, నాన్న చాలా కష్టపడ్డారు మమ్మల్ని మేము ఈ స్థాయిలో ఉన్నామంటే వాళ్ళ ఆహ్, you know కృషే కారణము. వాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాము. ఎలాగా క్రమశిక్షణతో మెలగాలి, ఎలా ఉండాలి, ఈ తరం మనము ఏదైనా సమస్య వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఏంటి అవన్నీ చాలా చక్కగా నేర్చుకున్నాము. ఆహ్, ఆయన టీచర్ చెప్పే విధానం గానీ, క్రమశిక్షణ గానీ చాలామందికి ఆదర్శము. చాలామంది పిల్లలకి. ఆహ్, సో, ఇకనైనా అరవై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యారు. పోయిన సంవత్సరం అమ్మ రిటైర్మెంట్‌కి రాలేకపోయినందుకు ఇప్పుడు ఇద్దరిని కలుసుకొని చేసే అదృష్టం దక్కింది ఇద్దరికీ ఆహ్, రిటైర్మెంట్. ఆహ్, సో, వాళ్ళు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
డాడీ గురించి, మమ్మీ గురించి ఒక రెండు పాజిటివ్స్.
ఆహ్, డ్యాడీ గురించి, మమ్మీ గురించి ఎప్పుడూ కూల్‌గానే ఉంటారు. ఆహ్, మంచిగా అన్నీ చెప్తారు. ఏది అర్థం కాకపోయినా, ఏం కాకపోయినా అన్నీ. ఆహ్, ముందుండి నడిపించారు ప్రతి విషయంలోనూ. ఆహ్, తమ్ముడి చదువు విషయంలో గానీ, నా కెరియర్ విషయంలో గానీ ఆహ్, చాలా నెమ్మదిగా అన్ని సలహాలు, సూచనలు ఇచ్చేవారు. ఆహ్, సో ఆహ్, చాలా కష్టపడతారు. ఎంత ప పట్టుదలతో అన్నీ చేస్తారు. ఎప్పుడు విశ్రమించకుండా చేస్తూనే ఉంటారు. ఏదైనా ఒక పని అనుకుంటే సాధిస్తారు. ఆహ్, చాలా కష్టంతో చేస్తారు. ఎంతో ఓపికతో. ఓపిక, పట్టుదల, క్రమశిక్షణ ఈ మూడు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాము. Thank you.
ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళకి అందరికి ధన్యవాదాలు.
ఆ! ఆహ్, సో, అందరికీ ఆహ్, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఆహ్, మొత్తం బంధుమిత్రులు, ఫ్రెండ్స్, లెక్చరర్స్, స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు. ఆహ్, చాలా విజయవంతంగా జరిపించారు అందరూ కలిసి. అందరికీ thank you so much.